idtv మన ఉనికి మన వాణి.
Jeedimetla industrial area Subhash Nagar phase 2లో అగ్ని ప్రమాదం జరిగింది. కారణాలు వివరిస్తూ Jeedimetla fire department SFO V Shekar Reddy గారు ఈ అగ్ని ప్రమాదం జరగడానికి మెయిన్ రీజన్ పక్కనే ఉన్న చిన్న చిన్న ప్లాస్టిక్ ఇండస్ట్రీస్ వల్ల నిర్లక్ష్యం. ఈ ప్లాస్టిక్ ఇండస్ట్రీస్ వాళ్ళు వేస్ట్గా ఉన్న ట్రేస్ అన్ని పక్కనే ఉన్న ఓపెన్ లాగ్లో పడేయడం జరిగింది. ఓవర్ హీట్కో లేక ఏంటి అన్నది చూడాలి. ట్రేస్ పక్కనే ఉన్న గడ్డి మెల్లగా అంటుకుంటూ ఆ మంట ఈ ప్లాస్టిక్ ట్రేస్ వరకు రావడంతో మంటలు పెద్దగా వ్యాప్తించడం జరిగింది. పక్కనే రెసిడెన్షియల్ హౌసెస్ ఉండడంతో జీడిమెట్ల నుంచే కాకుండా సనత్ నగర్ నుంచి కూడా ఫైర్ ఫైటింగ్ వెహికల్స్ రప్పించడం జరిగింది. మంటలు కంట్రోల్ చేయడానికి 2 ఫైర్ ఇంజన్స్ మరియు 2 వాటర్ ట్యాంక్స్ అదనంగా తెప్పించడం జరిగింది. ఇటువంటి యాక్సిడెంట్స్ ఎక్కువగా జరగకుండా మేము ఎప్పటికప్పుడు ఫైర్ యాక్సిడెంట్స్ మీద అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నామని fire department SFO V Shekar Reddy గారు అన్నారు. ఈ ప్రమాదంలో మిల్క్ ట్యాంకర్ పాక్షికంగా కాలిపోవడం జరిగింది.
1:44 మధ్య ప్రాంతం
సంతు ఒక్క నిమిషం. సంతు తీసినావా?
1:44 మనకు ఇట్లా పైప్ లైన్ రోడ్ లో స్క్రాప్ గోడౌన్ ఫైర్ అవుతుందని చెప్పి ఫైర్ కంట్రోల్ నుంచి మెసేజ్ వచ్చింది. మేము ఇమీడియట్లీ మా వెహికల్ తీసుకొని ఇక్కడికి వచ్చేసాము. ఇక్కడికి వచ్చినప్పుడు ట్రైన్లు ఒక 2 వ్యాన్ ఒకటి, ఇక్కడ చిన్న అక్కడ వెహికల్ ఫైర్ అవుతున్నది. ఇమీడియట్లీ మా వాటర్ టెండర్ తోటి ఫైర్ ఆపుకుంటూ ప్లస్ ఇమీడియట్లీ మాకు ఇంకో నియరెస్ట్ ఫైర్ స్టేషన్ సనత్ నగర్ నుంచి కాల్ చేసినాము. వాళ్ళు కూడా ఒకటి ఇక్కడికి వచ్చేసారు. దాని తర్వాత మనకు వాటర్ సోర్సెస్ కోసం 2 ట్యాంకర్లు కూడా తెప్పించాము. ఈ 4 వెహికల్స్, 2 వెహికల్స్ ప్లస్ 2 వాటర్ ట్యాంకులతో ఫైర్ కంట్రోల్ చేసినాము. ఇది నెగ్లెన్సీ వల్ల, ఎదురుగా పాలిమర్స్ కంపెనీ వల్ల నెగ్లెన్సీ వల్ల ఈ ఫైర్ జరిగింది. ఇలాంటిది ఇక్కడ కాలనీ వాసులు ఇక్కడ పక్కన కూడా ఇండ్లు ఉండడం వల్ల మాకు కూడా కొద్దిగా భయం వేసింది. ఈలోగా మాకు కంట్రోల్ వచ్చింది. మేము
ఏమి సార్ మెటీరియల్ ఏం తగలబడి?
ఇది మనకు వేస్ట్ మెటీరియల్, మన ట్రేస్ అంటే బాక్సెస్, పాడైన బాక్సెస్ బయట వేశారు. అక్కడ చెత్త గాడులు కాలుకుంటూ కాలుకుంటూ ఈ ట్రైన్లోకి వచ్చింది ఫైర్. వాళ్ళు ప్రయత్నం చేసుకున్నారు. వాళ్ళు ఇమీడియట్లీ అక్కడ ఫైర్ ఫస్ట్ జరిగినప్పుడే మనకు కాల్ చేస్తే మనం ఇమీడియట్లీ వచ్చి ఆర్పించే వాళ్ళము. కానీ వాళ్ళు ప్రయత్నం చేయడం వల్ల వాళ్ళ కంట్రోల్ లేకపోయేసరికి అప్పుడు మనకు కాల్ చేస్తారు. ఈ టైం మనం హుటాహుటిన రాగన్నాము.
సరే,
మరి మనం ఫైర్ కంప్లీట్ చేసాము.
ప్లాస్టిక్ కంపెనీలలో ఫైర్ సేఫ్టీ కూడా లేదంటున్నారు కదా.
ఫైర్ సేఫ్టీ ఉన్నదా లేదా అని చెప్పి మనకు తెలియదు. మనకు వాస్తవంగా అయితే మనం పెద్ద ఇండస్ట్రీ, మనకు ఉన్నది ఒకటే ఫైర్ ఇంజన్, ఒకటే ఫైర్ ఆఫీసర్ ఉంటాడు. మనం మాక్సిమం గా ప్రయత్నం చేస్తూనే ఉన్నాం, ఫైర్ అవేర్నెస్ కోసం చెప్తూనే ఉన్నాము. వాళ్ళు చేసుకునేది వాళ్ళు ఏం కాదులే అనేది నెగ్లెన్సీ ఉంటారు చాలా వరకు. ప్రస్తుతానికైతే మేము మా ప్రయత్నం మేము చేస్తూనే ఉన్నాం సేఫ్టీ విషయంలో. Thank you.
Okay, thank you sir.